నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR Apple TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit services for sample collection. Please contact nine double zero double zero nine seven nine eight zero eight double zero double eight zero four zero one four. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar Colony, Kukatpally, Hyderabad.
మంచు ఫ్యామిలీ ఎపిసోడ్ పై BJP MLA Raja Singh స్పందించారు. మీడియాపై దాడులు చేయడం సరికాదన్నారు. బాధ్యత గల వ్యక్తులు మీడియా పట్ల బాధ్యతగా, హుందాగా ఉండాలన్నారు. సెలబ్రిటీలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇక మీడియా అనుకుంటే హీరోను చేస్తుంది లేదా జీరోను చేస్తుందన్నారు. మోహన్ బాబు మీడియాకి క్షమాపణ చెప్పాలన్నారు. మోహన్ బాబు ఎపిసోడ్ పై BJP MLA Raja Singh comments చేశారు ఈ విధంగా.
Uh, he gave us protection and he said as not to gather crowds, and he said all the local P S and everything, he'll give information and make it more stricter and give us additional force to protect everyone and everybody's peace of the society. And he said the system is always there to the righteous way. Thank you, sir.
How do you, sir, sir, how do you see the attack of by on T V nine reporter?
Uh, any attack is not good, sir, but that's an unfortunate situation, and uh, it was my mistake too.
To get the press reporters inside the house, and I was helpless in that situation, so I had to do it. And uh, yeah, I, I, I take the blame too. నా కోసం వచ్చి దెబ్బలు దెబ్బలు తగిలాయి అండ్ అగ్రెషన్స్ కూడా. As a son I also take it అండి. It's not only on my dad. Apologies as a son, నా తరపు నుంచి జరిగినందుకు, నా వల్ల ఇదంతా అగ్రివేట్ అయినందుకు ప్రెస్ కుటుంబానికి, ఆ ఇద్దరు అన్నలకి, మా నాన్నగారికి, ప్రతి ఒక్కరికి ఈ ఇన్సిడెంట్లకి జరిగిన వల్ల అపాలజీస్ చెప్తున్నాను. Thank you అండి. ఎప్పుడు న్యాయం పక్కే ఉండండి, నేను న్యాయం పక్కే ఉంటాను. Thank you అండి.
మోహన్ బాబు గారు ఆయన ఫ్యామిలీ ఇష్యూ, కానీ ఆయన కొడుకు మీడియాకి పిలిచినారు. దానివల్లనే మీడియా వాళ్ళ హౌస్ లోపల ఎంటర్ అయినారు. మీ ఇంటి ఇష్యూ మీ ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది, కానీ మీ ఇంటి ఇష్యూని ఇష్యూని పబ్లిక్లో పెట్టేసినారు, మీడియా ముఖంగా పెట్టేసినారు. మీడియా ఏంటంటే అసలు వాస్తవం ఏముంది అది కరెక్ట్ ప్రజల ముందు తీసుకురావడానికి ఒక ప్రయత్నిస్తుంది మీడియా. ఏ పార్టీకి కానీ, ఏ వర్గంకి కానీ, ఏ వ్యక్తికి కానీ సపోర్ట్గా ఎప్పుడు కూడా మీడియా ఉండదు. కానీ మోహన్ బాబు గారి ఇంటి లోపట మీడియా వాళ్ళు వెళ్తే ఏ విధంగా మోహన్ బాబు గారు టీవీ నైన్ ఒక రిపోర్టర్ రాజేష్ గారి పైన ఏ విధంగా దాడి చేసినారు అది అందరు చూసినారు. నేను మోహన్ గారు గారికి ఒక వ్యక్తిగతంగా ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇష్యూని ఇట్లనే ఇడిచేస్తే చాలా పెద్ద అవుతుంది. అందుకోసం మీరు తప్పు చేసినారు, అందరు కూడా చూసినారు. ఏ సమయం ఆ విధంగా, ఆ మూమెంట్ ఏ విధంగా ఉండేది, ఆ సమయం ఏ విధంగా ఉండేది, దానిపైన నేను పోను. కానీ అది తప్పు జరిగింది. మోహన్ గారు, మీరు మీడియా ముఖంగా వచ్చి క్షమాపణ చెప్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఏ టీవీ నైన్ రిపోర్టరు ఇంజ్యూర్డ్ అయిండు, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, ఆయనకి హాస్పిటల్లో మీరు పోయి కలిస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే మీడియానే జీరోకి హీరో చేస్తుంది, మళ్ళా ఇదే మీడియా హీరోకి జీరో కూడా చేస్తుంది. ఆ మాట కొద్దిగా మీరు యాద పెట్టుకోండి.